హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్లెయిన్ బ్లౌజు ఎలా కుట్టుకోవాలో నేను ఈ వీడియోలో చెప్తానండి. ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ వీడియో చూసారు కదండి టేప్ కొలతలతో, అదేనండి ఈ బ్లౌజు. ఇప్పుడు మీకు స్టిచ్చింగ్ ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చెప్తానండి. చూడండి ఎంత సులువుగా కుట్టుకోవచ్చో. నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ కుట్టుకుంటున్నాను. చేతి పని కోసం ఉంది కదా, దాన్ని ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలండి. మీరు కూడా అలా స్టిచ్చింగ్ చేసుకోండి, సరిపోద్ది. లేదంటే చేతితో కూడా కొందరు కుట్టేసుకుంటే అయిపోద్దండి. అది అలా కుట్టి అలా ఫోల్డ్ చేసుకొని మడత పెట్టుకోవచ్చు. అది చేతి పని కోసం అండి. అలా కుట్టుకోండి, సరిపోద్ది. తర్వాత మీరు ఏ పార్ట్ కుట్టుకోవాలనుకుంటున్నారో ఆ పార్ట్ అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ ఫ్రంట్ తీసుకున్నానండి. ఫ్రంట్ ఎప్పుడైనా సరే అక్కడ సూదిగుంటుంది కదా, దాని అక్కడేమో ఒక ఇంచు ఇంచు తీసుకుంటే సరిపోద్దండి. డాట్ కోసం ఒక ఇంచు తీసుకోవాలండి, సరిపోతుంది. తర్వాత ఏమో ఇక్కడ ముందు భాగం కోసం ఆ రెండు సేమ్ నేను ఎలా అయితే పెడుతున్నానో ఆ విధంగా పెట్టుకొని చిన్న డాట్ వేసుకోండి, సరిపోద్ది. తర్వాత ఆ డాట్ ఈ డాట్ పట్టుకొని సెంటర్లో ఒక డాట్ వేసుకోండి. అది కూడా కరెక్ట్గా వచ్చేస్తుందండి షేపు. చాలా బాగా వస్తుందండి సూదిగా క్రాస్ కటింగ్గా. అలాగా ఇదేమో ఆపోజిట్లో కుట్టేసుకోవాలండి మనము. ఎందుకంటే ఫస్ట్ అలా పైకి ఫోల్డ్ చేస్తే రెండోదేమో అలా కిందకి ఫోల్డ్ చేసి సేమ్ అదైతే ఎలా కుట్టుకున్నామో అలానే ఇంచేది ఇది కూడా అలానే కుట్టేసుకోండి. కుట్టేసుకుంటే సరిపోద్దండి. ఒక ఇంచు భాగం అయితే సరిపోతుందండి. కొంచెం లావుగా టెస్ట్ పెద్దగా ఉన్న వాళ్ళకైతే ఒక ఇంచున్నర అలా వేసుకున్నా సరిపోద్ది. లేదు ఇంకా చిన్నగా కావాలంటే చిన్నగా వేసుకోవచ్చు. అది మన బట్టి అండి, మనకి ఎంత సూదికి కావాలో అక్కడ సేపు దాన్ని బట్టి అయితే మనం కుట్టుకోవచ్చండి. ఎప్పుడైనా సరే ఇలాగ ఫ్రంట్ భాగం ఆపోజిట్లో ఉందా లేదా అలా చూసుకోండి. అలాగే సేపు పైకి వచ్చిందో లేదని కూడా మీరు చెక్ చేసుకోండి. మీకు కరెక్ట్గా రాకపోతే మళ్ళీ అది ఓపెన్ చేసి మళ్ళీ కుట్టుకోండి. నేను తర్వాత బ్యాక్ బ్యాక్ సైడ్ అయితే తీసుకున్నాను. అది చేతి పని కోసం అండి. చేతి పని కోసం తీసుకున్నాను. నేను ఆ సైడ్ ఈ సైడ్ చిన్న డాట్ వేసుకుంటున్నానండి లేకుండా. తర్వాత మధ్యలోన నాలుగు ఇంచులు, అటు నాలుగు ఇంచులు ఇటు సైడ్ నాలుగు ఇంచులు సెంటర్ భాగం నుండి తీసుకోండి. బ్యాక్ సైడ్ వెనక భాగానికి డాట్లాగా వేసేసుకోండి, సరిపోద్ది. చిన్నగా హాఫ్ ఇంచు డాట్ వేసుకుంటే కరెక్ట్గా బ్యాక్ సైడ్ కుదురుతుందండి ఎత్తకుండా. కొంతమందికి ఏమో బ్లౌజ్ ఇలా లేసినట్టు ఉంటుంది, అక్కడ అక్కడ డాట్లు కరెక్ట్గా వేసుకోండి. వేసుకుంటే కరెక్ట్గా ఫిట్ అయిపోతుందండి నడుం భాగానికి. చూసుకోండి ఒకసారి ఎంత వేసుకోవాలన్నది. తర్వాత అయితే నేను సేప్ పట్టీ కుడుతున్నానండి. సేప్ పట్టీకి మనం ప్యాంటు ముక్కలైనా ఏదైనా గట్టి ముక్క ఏదైనా ఉంటే అది పెట్టుకుంటే బాగుంటుందండి. మనము హ్యాండ్ కూడా పైకి ఎత్తేటప్పుడు అది లేకుండా ఉంటుంది. నేనైతే రెండుగా తీసుకున్నాను చూడండి. అది ఫస్ట్ ప్యాంటు ముక్క ఇలా కింద పెట్టేసుకున్నానండి. తర్వాత ఏమో ఆ రెండు ఆపోజిట్లో పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ ఆపోజిట్లో ఉంటుంది కదా, అలానే ఆపోజిట్లోనే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ మిషన్ పాదం ఎంత ఉందో అంత కుట్టేసుకుంటే సరిపోద్దండి. సేమ్ చూడండి ఎలా ఆపోజిట్లో పెట్టుకున్నానో అలానే మీరు కూడా ఆపోజిట్లోనే పెట్టి కుట్టుకోవాలండి. రెండు ఒక సైడ్ అయితే మట్టుగా బా కరెక్ట్గా రాదండి. అందుకని ఆపోజిట్లోనే కుట్టుకోవాలి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఏదైనా ఒక సైడ్ ఉంటుంది కాబట్టి పర్వాలేదు. అదే ఏదైనా లైనింగ్ బ్లౌజులు అలాంటివి అయితే మట్టుగా తేడా వచ్చేస్తుందండి. ఎందుకంటే లైనింగ్ బ్లౌజ్కి పైన మనము చీర బ్లౌజ్ ముక్కేస్తాం కదా, కింద లైనింగ్ ముక్కేస్తాం కదా, అలాగైతే రివర్స్ వచ్చేస్తుందండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఎలా కుట్టినా పర్వాలేదు. అలాగని ఆపోజిట్లో కుట్టాలి, అంటే కింద ముక్క పై ముక్క ఒకలాగా ఉంటుంది కాబట్టి చెప్తున్నా, అలా ఆపోజిట్లోనైతే ఉండాలండి సేమ్. తర్వాత ఏమో ఎలా అటాచ్మెంట్ చేసుకుంటున్నానో అలా చూడండి. సేప్ పట్టి కొంతమంది అయితే ఇలా కుట్టుకుంటారు, కొంతమందికి లోపల నుండి కావాలంటే లోపల నుండి కూడా కుట్టుకోవచ్చు. నేను తర్వాత వీడియోలో అయితే అది చెప్తానండి, బయటికి ఇలా కుట్టలేకుండా. ఒక్కడేమో ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఆ ఇంచు మనము సేప్ కోసం తీసాం కదా, అది కిందకి ఫోల్డ్ చేసేసుకోవాలండి కుట్టేటప్పుడు. కుట్టేటప్పుడు అలా ఫోల్డ్ చేసుకుంటేనే బాగుంటుందండి. అలాగ లేదంటే అక్కడ కొంచెం లెగిసినట్టు అనిపిస్తుందండి. అందుకని చెప్పేసి అలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకొని కుట్టుకొని పైనుండి కుట్టేసుకోవాలనుకుంటే వేసుకోండి. నేనైతే కుట్టేస్తాను నీట్గా ఉంటుందని చెప్పేసి. మీరు కుట్టేయాలనుకుంటే కుట్టేయండి, లేదంటే కిందే రెండు కుట్లు వేసేసుకొని వదిలేయండి. ఒక కుట్టేసారంటే మట్టుగా అది ఊడిపోయినట్టు ఉంటుంది, లేదంటే రెండు కుట్లు వేసుకోండి. తర్వాత రెండు ఫ్రంట్ భాగాలు కరెక్ట్గా వచ్చాయా లేవో చూసుకొని తర్వాత ఊక్స్ పట్టి కాజీ పట్టి కోసం ఒక ముక్క తీసుకోవాలండి. తీసుకొని నేను ఏ విధంగా అయితే కట్ చేసి మీకు చూపిస్తున్నానో అదే విధంగా కుట్టుకోండి. మీకు చాలా ఈజీగా కూడా వచ్చేస్తుంది. ఫ్రంట్ ఊక్స్ పట్టి ఎలా వేసుకోవాలి, కాజా పట్టి ఎలా వేసుకోవాలి అని చెప్పేసి నేనైతే ఇప్పుడు కాజా పట్టి వేసుకుంటున్నానండి. కాజా పట్టికి బ్లౌజు పైనుండి వేయాలండి. పైనుండి ఒక చిన్న ముక్కలుగా ఒక పాదం ఎలా ఉందో మిషన్ పాదం అంత కుట్టేసుకొని కిందకి ఫోల్డ్ చేసేసుకోవాలండి. మొత్తం ఫోల్డ్ అయిపోవాలి, ఆ ముక్క మొత్తం ఫోల్డ్ అయిపోవాలి. ఫోల్డ్ అయిపోయి లోపల కుట్టుకోవాలండి. మీకు ఇంకా దీనిగా డౌట్గా ఉంటే మీ దగ్గర ప్లా పాతది బ్లౌజ్ ఉంటుంది కదా, దానికి ఎలా ఉందో ఒకసారి అయితే చూసుకోండి. చూసి అదే విధంగా అయితే మీకు ఒకవేళ అర్థం కాకపోతే ఆ విధంగా కుట్టుకోండి. తర్వాత కాజా పట్టు కోసం బ్లౌజ్ రివర్స్ వేయాలండి. ఫ్రంట్ పట్ ఉక్స్ పట్టి కోసము ఫ్రంట్ నుండి కుట్టాలి. కాజా పట్టు కోసం ఇలా రివర్స్ కుట్టేసుకుంటే మీకు చాలా ఈజీగా అయితే వస్తుంది. అలాగా కుట్టుకుంటే సింపుల్గా కూడా మీకు ఉంటుంది అనమాట. కాజా పట్టి సింపుల్గా కుట్టుకోండి, అలాగైతే మీకు వచ్చేస్తుందండి. తర్వాత ఏమో ఉక్స్ పట్టి కుట్టారు కదా, ఇప్పుడు నేను కాజా పట్టి కుడుతున్నాను చూడండి. కాజా పట్టి కుట్టిన తర్వాత పాదం ఎంత ఉంటుందో దాన్ని బట్టి అలా రివర్స్ చేసి కుట్టుకోండి. అది కాజాల కోసం అండి. నేను లైన్ చూపిస్తున్నాను కదా, అక్కడోట కాజా పట్టి కోసం అండి. ఫ్రంట్ ఫ్రంట్ ఉక్స్ పట్టి కాజా పట్టి కరెక్ట్గా ఉన్నాయా లేవో చూసుకోండి. చూసుకున్న తర్వాత మన కొల బ్లౌజ్ తీసుకోండి. కొల బ్లౌజ్ తీసుకొని దాన్ని బట్టి ఉక్స్ పట్టి కాజా పట్టి దానికి సరిపోయా లేవో చూసుకోండి. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే చిన్నది పైన కొంచెం కట్ చేసుకుంటే సరిపోద్దండి. నేను ఏ విధంగా అయితే చూస్తున్నానో ఉక్స్ పట్టి అలా చూసుకోండి. ఉక్స్ పట్టి కాజా పట్టి అలా చూసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పేసి.
అలా చూసుకుంటే మట్టుగా ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, నేనైతే ఇలాగ చూసుకున్నాను. నాకు ఎందుకో కొంచెం పైన కొంచెం ఎక్కువ వచ్చినట్టుంది, నేను కట్ చేసుకున్నా. మీరు కూడా అలానే కట్ చేసుకోండి. లేదా అలాగ అలా కట్ చేసుకోకపోతే భుజం జారుతున్నట్టు అనిపిస్తుందండి, జారుతున్నట్టు అనిపిస్తుంది. తర్వాత బ్యాక్ను ఫ్రంట్ అటాచ్మెంట్ చేసుకోండి. ఫస్ట్ అయితే హుక్స్ పట్టి అటాచ్మెంట్ చేయండి. తర్వాత కాజా పట్టండి. అలా రివర్స్ పెట్టేసి అలాగా అటాచ్మెంట్ చేసుకోండి. భుజం షోల్డర్ దగ్గర చేసుకున్న తర్వాత మీకు హ్యాండ్స్ ఎలా లోతు భాగం ఎలా తీసుకోవాలి ఏంటనేది, ఫ్రంట్ కొంచెం లోతు రావాలి కదండి హ్యాండ్స్. ఇప్పుడు చూపిస్తాను చూడండి. భుజం దగ్గర రెండేసి కుట్లు వేసేసుకోండి, వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఏమో హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ ఆపోజిట్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆపోజిట్లో పెట్టుకొని లోతు భాగం తీసుకోవాలండి ఫ్రంట్కి. ఫ్రంట్కి లోతు భాగం తీసుకుంటే మనకి ఒగ్గులు రాకుండా అయితే వస్తుందండి. ఇలా ఆపోజిట్లో తీసుకొని చూడండి, నేను ఏ విధంగా పెడుతున్నానో హ్యాండ్స్ మీరు కూడా అదే విధంగా పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతు భాగం అయితే తీసుకోండి. ఇగోండి, నేను ఫ్రంట్ అని రాసుకున్నా కదా, మీరు అలా రాసుకోండి, లేదంటే కన్ఫ్యూజ్ అయిపోతారు. అలా రౌండ్ తీసుకోండి ఫ్రంట్కి లోతు భాగం తీసుకుంటే అప్పుడు మళ్ళీ ఫ్రంట్ ఫస్ట్ కాజా పట్టి సైడ్ కుట్టేసుకోండి. ఫ్రంట్ సైడ్ ఒక హ్యాండ్స్ సమానంగా పెట్టేసుకొని డాట్ వేసుకోండి. డాట్ వేసుకుంటే మీకు హ్యాండ్స్ కరెక్ట్గా వస్తుంది. అక్కడ లోతు ఉందా లేదో కూడా చూసుకోండి. కొన్ని మనం ఒకసారి లోతు తీసిన తర్వాత కూడా కొన్ని కొన్ని కరెక్ట్గా రాకపోతే కొంచెం హ్యాండ్స్కి లోతు తీసుకోండి. తీసుకున్న తర్వాత మనం ఎంతైతే మార్క్ పెట్టుకున్నామో ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్క్ పెట్టుకున్నాం కదా లోపల ఖర్చు కోసం, ఆ ఖర్చులాగా కుట్టేసుకోండి. రెండు మడతలుగా అయితే రెండేసి కుట్లు అయితే వేసుకోండి. నేను ఏ విధంగా అయితే కుడుతున్నానో అదే విధంగా మీరు కుడితే చాలా ఈజీగా అయితే మీకు వచ్చేస్తుంది. సింపుల్గా నేను ఎలా కుడుతున్నానో ఒకసారి చూడండి. ఈ వీడియో చూసుకొని కూడా మీరు కుట్టినా మీకు ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా హ్యాండ్స్ కుట్టేసుకోవాలండి. హ్యాండ్స్ కుట్టేసుకుంటే మట్టుగా మీకు చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇలా రెండు హ్యాండ్స్ కుట్టేసుకోండి. లోతు భాగం తీసుకుంటేనే మీకు ఒగ్గులు రాకుండా ఉంటుంది. లేదు లోతు భాగం తీసుకోకపోతే చూడండి, చమకల దగ్గర కొందరికి ఇలా ఒగ్గుల్లా వచ్చేస్తుంది కదా, అలా వచ్చేస్తుంది. బాగోదు కూడా, ముందుకు చూడడానికి కూడా బాగోదు. తర్వాత కుట్టాక మీరు అది ఎంత అడ్జస్ట్ చేయాలన్నా చేయలేరు. అందుకని చెప్పేసి ముందుగానే లోతు భాగం తీసుకోండి, ఆపోజిట్లో పెట్టుకోండి, మర్చిపోకండి. హ్యాండ్స్ రెండు ఒక సైడే ఒక సైడే పెట్టుకుంటే మట్టుగా మీకు ఒక సైడ్కే లోతు భాగం వచ్చేస్తుంది కాబట్టి రెండు హ్యాండ్స్ లోతు భాగం అదే ఆపోజిట్లో పెట్టుకొని లోతు భాగం అయితే తీసుకోవాలండి. హ్యాండ్స్ పెట్టేటప్పుడు మట్టుకు ఆపోజిట్లో మట్టుగా ఉండాలండి, అది మట్టుగా చూసుకోండి. చూసుకొని తీసుకోండి. ఎవరికైనా సరే అలానే తీసుకోవాలండి. సన్నంగా ఉన్న వాళ్ళకైనా లావుగున్న వాళ్ళకైనా ఎవరికైనా హ్యాండ్స్కి లోతు భాగం అయితే అంతే తీసుకొని హ్యాండ్స్ అయితే కుట్టేసుకోండి. కుట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చాయా లేదా, లోతు భాగం వచ్చిందా లేదా చూసుకోండి. చూసుకున్న తర్వాత అలా చూసుకోండి. చూసుకున్న తర్వాత మనకి వెనక భాగం ఉంటుంది కదండి, నెక్కి నెక్ పట్టి నేను కట్ చేసుకున్నా కదా క్రాస్గా, అది ఏ విధంగా మరి స్ట్రైట్గా అయితే మట్టుకు కుట్టుకోకూడదండి. నేను ఏ విధంగా అయితే క్రాస్గా కుట్టానో అదే విధంగా మీకు క్రాస్గా కుడితేనే లైన్ వస్తుందండి. ఇప్పుడు స్ట్రైట్గా అనుకోండి, ఇది రౌండ్ నెక్ కాబట్టి ఇలా క్రాస్గా కట్ చేసి కుట్టుకోవాలి. అది స్ట్రైట్గా అయితే స్ట్రైట్గా కుట్టేసుకుంటే సరిపోద్ది. ఇలా క్రాస్గా నేను ఏ విధంగా కట్ చేస్తున్నానో అదే విధంగా మీరు కూడా కట్ చేసి కుట్టండి. కుడితేనే మీకు లైన్ వస్తుంది. అలా కుట్టుకోండి, సరిపోద్ది. ఇంకా మీకు ఏవైనా బ్లౌజ్ డిజైన్స్ ఏవైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను పెడతానండి. అంబ్రెల్లా హ్యాండ్స్ అయినా, బుగ్ హ్యాండ్స్ అయినా, పట్టీ హ్యాండ్స్ అయినా సరే, డిజైన్స్ హ్యాండ్స్ ఏవైనా సరే, బ్యాక్ సైడ్ డిజైన్స్ ఏవైనా సరే నేను పెడతానండి. మీకు డ్రెస్సులు కటింగు, అంబ్రెల్లా ఫ్రాక్స్ ఏవైనా లేడీస్ వర్క్ మొత్తం మీకు వీడియోలు తీసి పెడతానండి. మీకు ఎవరికైనా ఏదైనా కావాలంటే నాకు కామెంట్లో పెట్టండి. కామెంట్లో పెడితే నేను ఆ వీడియో వీడియోలు తీసి మీకు నేను పెడతాను. మీకు కుట్టేటప్పుడు ఎక్కడైనా డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్ పెట్టండి. ఎక్కడ డౌట్ ఉందో, ఏ పార్ట్ దగ్గర మీకు డౌట్ ఉందో అర్థం కాలేదో నేను పెడతాను. ఎప్పుడైతే నేను పట్టి వేసుకుంటున్నా చూడండి, వెనక సైడు ఫస్ట్ హుక్స్ పట్టి నుండి మీరు వేసుకోవాలండి. వేసుకుంటే పాదం ఎంత ఉందో మిషన్ పా మిషన్ పాదము దాన్ని బట్టి మీరు కుట్టుకోండి. ఎవరైనా చేతితో కుట్టుకోవాలంటే ఈజీ కుట్టుకోవచ్చు. చేతి పని మామూలు సింపుల్గా అలా చేసేసుకొని అది అలా ఒక రౌండ్ కుట్టేసుకోవాలండి. అలా కుట్టుకోవాలి, ఎందుకంటే చాలామంది దగ్గర మిషన్లు కూడా ఉండవు కదండి, టైలరింగ్ రాదు కదా మాకు ఎందుకు మిషన్ అనుకుంటారు కదా. ఆ విధంగా అండి. ఫస్ట్ హ్యాండ్తో వర్క్ అయితే నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత మీకు సరే మాకు వచ్చింది అనుకుంటే మిషన్ తీసుకోండి. ఇలా నేను ఏ విధంగా అయితే కుట్టానో ఆ విధంగా కొంచెం అయితే మీరు ఎగస్ట్రా ఉంచుకోవాలి, ఎందుకంటే అది ఫోల్డ్ కండి. ఫోల్డ్ చేసి ఫ్రంట్ ఫోల్డ్ చేసి హుక్స్ అదే చేతి పని చేస్తారు కదా, దాని గురించి నేను ఎలాగైతే పాదమంత వెడల్పు మీరు ఉంచేసి దాన్ని మీరు కుట్టేసుకోవాలండి. ఎందుకంటే ఫోల్డ్ చేసి కుడతారు కదా చేతి పని కోసం, దాని గురించి అండి నేను అలా ఫోల్డ్ చేశాను. ఇంకా మీకు ఎక్కడైనా అర్థం కాకుండా ఉంటే నాకు ఒక కామెంట్ పెట్టండి, నేను మళ్ళీ మీకు వీడియో తీసైతే నేను పెడతాను. ఏదైనా సరే ఏ బ్లౌజ్ డిజైన్స్ ఏవైనా కావాలన్నా సరే నాకు కామెంట్ అయితే పెట్టండి. నేను ఎలా ఏ విధంగా అయితే కుడుతున్నానో అదే విధంగా కుట్టేసుకోండి మీరు. వెనక సైడు ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది చేతి పని చేసేటప్పుడు దీనిగా ఉండకుండా అలా ఎగస్ట్రా మొత్తం అలా కట్ చేసేసుకోండి. కట్ చేసుకుంటే మీకు చాలా ఈజీగా చేతి పని చేసుకునేటప్పుడు ఫోల్డ్ చేసి చేసుకు చేతి పని చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. నేను ఏ విధంగా కట్ చేసుకుంటున్నానో అదే విధంగా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుంటే సరిపోద్దండి.
అలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనది కొల బ్లౌజ్ ఉంటుంది కదా, కొల బ్లౌజ్ అయితే తీసుకొని కొల బ్లౌజ్తోని మార్కింగ్ పెట్టుకోండి.
ఎక్స్ట్రా పెట్టకుండా ఉంటే ఏంటో కదా.
మార్కింగ్ పెట్టుకుంటే మీకు ఎలా మార్కింగ్ పెట్టాలనేది నేను చూపిస్తానండి. ఇప్పుడు ఇలా కట్ చేసేసుకోండి. కట్ చేసుకొని మొత్తం నేను ఎలా మార్కింగ్ పెట్టాలో అదే విధంగా కూడా మీరు మార్కింగ్ పెడితే పర్ఫెక్ట్గా అయితే మీకు బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి.
చాలా ఈజీగా కూడా ఉంటుందండి మీరు కుట్టుకోవడానికి. చెప్పడానికి ఎంత లెంత్ అయినా సరే కుట్టేటప్పుడు మటుకు చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఒక అరగంటలో అయితే బ్లౌజ్ అయితే కుట్టేయగలరండి. ఉక్స్ పట్టి దగ్గర ఏ లైన్ లైన్ అయితే అలా గీసుకోండి. ఫ్రంట్కి బ్యాక్ సైడ్ అలాగైతే లైన్ గీసేసుకోండి. అది ఎంత ఉందో అంత సేమ్ కాజా పట్టి కూడా అలానే తీసుకోండి. ఆ కా కాజా పట్టి కూడా సేమ్ ఎంత ఉందో అంతే అక్కడే మార్క్ పెట్టేసుకోండి. Front side back side mark పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత బ్యాక్ సైడ్ అండి, బ్యాక్ సైడ్ కూడా మీరు నేను ఏ విధంగా ఇప్పుడు పెట్టానో ఫ్రంట్ బ్యాక్ అలాగా బ్యాక్ సైడ్ అలా రెండు విధాలుగా ఫోల్డ్ చేసేసుకొని, ఈ కొల బ్లౌజ్ ఉంది కదా, కొల బ్లౌజ్ కూడా అలాగే ఫోల్డ్ చేసుకొని నేను ఎలాగైతే మార్క్ పెట్టానో అదే విధంగా మీరు మార్క్ పెట్టుకోండి. ప్రతి ఒక్క ముక్క ఎందుకు చెప్తున్నానంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది కుట్టుకోవడానికి అని చెప్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు డాట్లు పెట్టుకున్నాం కదా, దాని విధంగా మనము కలుపుకొని అయితే కుట్టేసుకోవాలండి. భుజం దగ్గర నుండి చమక ఎంత ఉందో చూసుకోండి ఒకసారి, మీ కొల బ్లౌజ్ ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి అయితే కుట్టుకోండి. అలాగని చెప్పేసి రై లెఫ్ట్ రైట్ రెండు తేడా ఉంటుందండి. కొంతమందికి అయితే కొంతమంది కరెక్ట్ ఉంటుంది, కొంతమందికి అయితే ఇంచులు తేడా ఉంటుందండి. నాకైతే ఇది సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందండి. ఫ్రంట్ సై అదే రైట్ సైడ్ సెవెన్ అండ్ half వచ్చిందండి. నేనైతే అక్కడ డాట్ పెట్టుకున్నానండి, దాన్ని బట్టి అయితే కుట్టేసుకుంటున్నాను. స్ట్రైట్గా డాట్ వరకు అయితే ఒక కుట్టేసుకుంటున్నాను. తర్వాత హ్యాండ్స్ హ్యాండ్స్ అయితే అలా స్ట్రైట్ పెట్టేసుకొని ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. మీ కొల బ్లౌజ్ కొల బ్లౌజ్ చూసుకొని హ్యాండ్స్ కొలుచుకొని నేను ఎలాగైతే కొలుచుకుంటున్నానో అదే విధంగా మీరు కూడా కొలుచుకొని అలా పెట్టుకోండి. పెట్టుకొని మార్క్ పెట్టుకొని అక్కడ డాట్ మీద అయితే ఒక కుట్టేసుకోండి. అలా కుట్టేసుకొని ఒక లాక్ వేసుకోవాలండి. లాక్ వేయకపోతే మట్టుగా బ్లౌజ్ అయితే ఏడిపోద్ది. అలాగే రెండు మూడు కుట్లు దగ్గర నడుము దగ్గర కంపల్సరీ లాక్ వేయాలండి.
హ్యాండ్స్ దగ్గర
లాక్ వేయకపోతే మట్టుగా బ్లౌజ్ వెంటనే కుట్టు ఊడిపోద్దండి. కంపల్సరీ అయితే లాక్ అయితే మర్చిపోకండి. లాక్ వేసుకోండి. అలా రెండు మూడు కుట్లు అయితే వేసుకోండి. తర్వాత ఇటు సైడ్ ఎలాగైతే కుట్టామో సేమ్ అలాగే అటుపక్క కూడా డాట్లు పెట్టేసుకొని కుట్టే డాట్లు ఉన్నాయి కదండి, దాని దాని ప్రకారంగానే మీరు స్టిచ్చింగ్ వేసుకోవాలండి. స్టిచ్చింగ్ వేసుకుంటే సరిపోద్దండి. బ్లౌజు కరెక్ట్గా వచ్చిందో లేదో కూడా మీకు చూసుకోండి, తెలిసిపోద్ది. ఇదిగోండి డాట్ల ప్రకారంగా కుడుతున్నాను. ఇదైతే లెఫ్ట్ సైడ్ అండి. లెఫ్ట్ సైడ్ కూడా నేను టేప్తోనే కొలుస్తున్నాను. ఈ హ్యాండ్ ఎంత ఉందో దాన్ని బట్టి అయితే నేను కొలుచుకుంటున్నాను. అది సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, ఇదైతే ఎయిట్ ఇంచెస్ వచ్చిందండి. చెప్పాను హాఫ్ ఇంచెస్ అలా కొందరికి తేడా ఉంటాయండి. లెఫ్ట్ రైట్ రైట్ అయితే ఎవరికైనా సరే భుజం దగ్గర నుండి టేప్ కొలతను ఒక డాట్ వేసుకొని కుట్టేసుకోండి, సరిపోద్ది. తర్వాత ఏమో హ్యాండ్స్కి అండి. హ్యాండ్స్కి సేమ్ నేను ఎలాగైతే పెట్టానో అలాగా టేప్తోనైనా కొలుచుకోండి, లేదంటే బ్లౌజ్ పెట్టేసుకొని సరిపోద్దిలే అనుకుంటే వస్తుందిలే అనుకుంటే బ్లౌజ్ పెట్టైనా కుట్టేసుకోండి, సరిపోద్ది. మీ గురించి అని నేను టేప్తో చెప్తున్నాను, ప్రతిదీ మీకు అర్థం అవ్వాలని చెప్పేసి.
టేప్ కొలతలతోనైతే మీకు చాలా సింపుల్గా కూడా అర్థమవుతుందండి. కొందరు బ్లౌజ్ కొలతలతో చెప్తారు, కొందరికి అర్థం కాదు. నేనైతే టేప్ కొలతలతోనే చెప్తున్నానండి మీకు. ప్రతిదీ డ్రెస్ డ్రెస్సులైనా ఏవైనా టేప్ కొలతలతోనే చెప్తానండి. బాడీ కొలతలు కావాలన్నా సరే బాడీ కొలతలు కూడా తీసి మీకు చూపిస్తానండి, ఎలా తీయాలి. ఎవరికైనా బ్లౌజ్ కరెక్ట్ కుదరదు కదా, అలాంటప్పుడు అమ్మ నాకు కరెక్ట్ లేదు అంటే వాళ్ళు బాడీ కొలతలు తీసుకోమంటారు కదా, అది ఎలా తీసుకోవాలనేది నేను చెప్తానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుట్టిన తర్వాత బ్లౌజ్ రెండు బ్లౌజులు సమానంగా ఉన్నాయా లేవైతే చూసుకోండి. చూసుకుంటే సరిపోద్దండి. కరెక్ట్ ఫిట్గా అయితే సరిపోద్దండి. సేమ్ ఆ బ్లౌజ్ ఎలాగుందో ఇదే బ్లౌ ఈ బ్లౌజ్ కూడా అలానే వచ్చేస్తుందండి. అంతేనండి. Thank you.